నమస్కారం అండి, నా పేరు కళ్యాణి. నేను ఇప్పుడు మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడాలనుకుంటున్నా. మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మన తిరుపతి శేషాశైల అడవుల్లో ఎర్రచందనం దాని గురించి మాట్లాడిండు. అసలు మామూలుగా మాట్లాడలేదు. ఆ ఎర్రచందనం చెట్టు అసలు ఏ రకంగా మలిసింది కూడా చెప్పిండు, చరిత్ర చెప్పిండు. ధర్మం తెలిసిన నాయకుడు కాబట్టి ఏ రకంగా మలిసిందంటే, మన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి తలకు దెబ్బ తగిలితే ఆయన రక్తం పడి ఆ రక్తం నుంచి వచ్చిన ఎర్రచందనం అంటది. అయితే అది ధర్మ విరుద్ధమైన పనులకు ఉపయోగిస్తున్నారు కొంతమంది దొంగలు ప్రవేశించి ఎర్రచందనాన్ని అడవికి పర్యావరణకి నష్టం కలిగించి దాన్ని విధ్వంసం సృష్టిస్తారని వాళ్ళ మీద గట్టి చర్య తీసుకోవాలని మనం పవన్ కళ్యాణ్ అన్న మామూలు చెప్పలేదు, ఒక అగ్గిపిడుగు చెప్పినట్టు చెప్పిండు. మన ఈ సూచన చూస్తుంటే నాకు తిరుపతి వెంకటేశ్వర స్వామి స్వయంగా ఆయన ఆస్తులు ఆయన కాపాడుకోవటానికి ఈ మహాభక్తుడిని పంపించిండని నాకు అనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ అన్న ఇచ్చిన వార్నింగ్ మాత్రం మామూలు లేదు, రియల్ స్టార్ ఇచ్చినట్టు లేదు, రియల్ స్టార్ ఇచ్చినట్టుంది. ప్రతి నాయకుడు మన పవన్ కళ్యాణ్ అన్న చెప్పినట్టే ఆలోచించి అదే ఆచరణలో పెడితే దొంగలు అనే వాళ్ళే మన దేశంలో ఉండరు. మన దేశాన్ని సర్వనాశనం చేసే వాళ్ళే సపోర్ట్ నాయకులు, కొంతమంది నాయకులు సపోర్ట్ చేయబట్టే మన దేశ సంపదను దేశపై ఏరే దేశానికి పెట్టేది. ఇంక మనకు అప్పులు కావంటే ఎందుకు కావు, అయితే కదా. మన పవన్ అన్న చెప్పేది నిజం ఇది, దీని మీద గట్టి చర్య తీసుకుంటానని చెప్పిండు. మన పవన్ అన్న చెప్పినట్టు ఆయన కింద ఉన్న నాయకులు కూడా ఎవరైనా సరే అదే గట్టి వార్నింగ్ ఇవ్వాలా, దొంగల గుండెల్లో రైళ్లు పరిగెత్తాలని నేను కోరుకుంటున్నా. అదే ఎర్రచందనం దళారి చేతుల్లోకి పోయి అది ఉపయోగం లేకుండా అయిపోతుంది, అది దళారులే బాగుపడతారని మన పవన్ కళ్యాణ్ అన్న ఆలోచన. అదేది గవర్నమెంటే తీసుకొని గవర్నమెంట్ ద్వారాగే వచ్చి మన రాష్ట్రానికి ఉపయోగం పెడితే చాలా అభివృద్ధి జరుగుద్ది. ఏమేమి జరుగుద్ది అంటే చదువు, పేద ప్రజలకు చదువు అందదు, విద్యకు ఉపయోగించవచ్చు. మరి హాస్పిటల్కి ఎంతోమంది మాలాంటి ప్రజలు ప్రైవేట్ హాస్పిటల్కి పోయి లక్ష లక్షలు ఖర్చు పెట్టలేక ఇబ్బందులు పాలయ్యి డబ్బులు లేక సరైన టైంలో ప్రాణాలు వదిలేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఆ హాస్పిటల్ సరైన హాస్పిటల్ కట్టించి మంచి వైద్యం, మంచి అన్ని పరికరాలు పెట్టాలని మన పవన్ కళ్యాణ్ అన్న కోరిక. పేద ప్రజలు ఉంటారు, రైతులు కానీ పేదవాళ్ళు కానీ. రైతు ఒక్కోసారి వరదలు వచ్చినప్పుడు పంట సరిగా గట్టిగా పండినా కూడా రేటు లేకుండా పడిపోవటం, ఇట్టాటి ఇబ్బందులు ఎన్నో ఉన్నాయి మన దేశాన, మన దేశం మన రాష్ట్రాన ఎన్నో ఉన్నాయి. కాబట్టి అట్టాంటిది వచ్చినప్పుడు మన రాష్ట్రానికి ఉపయోగిస్తే మంచిదని మన పవన్ కళ్యాణ్ అన్న ఆలోచన. ఎందుకంటే మన పవన్ కళ్యాణ్ అన్నకి ఒక్కడికే ఎందుకు ఈ ఆలోచన వచ్చిందంటే ఆయన పేద ప్రజల కోసం వచ్చిండు, ప్రజల కోసం వచ్చిన నాయకుడు కాబట్టి ఆయన ఆవేదన మన మధ్య పెడుతుండు. దయచేసి ఆయన ఒక్కడికే ఉంటే కరెక్ట్ కాదు, ఆయన చుట్టూ ఉండే వాళ్ళందరికీ ఉండాలని నా కోరిక. మన పవన్ అన్న కోరిక కూడా అదే. దయచేసి ఇది గవర్నమెంట్ గట్టిగా ఆలోచించి గట్టి చర్య తీసుకోవాలని నేను కోరుకుంటాను. మన ఎర్రచందనం ఈ ప్రపంచం మీద భూమి ఎంతవరకు ఉందో అంతవరకు ఎక్కడా లేదు. మన శేషాశైల అడవుల్లోనే ఉందంటే అది మన గొప్పతనం, మన శ్రీమన్నారాయణ గొప్పతనం అనమాట. ఇప్పుడు దాని విలువ ఏరే దేశాలకు తెలిసింది, ఇక్కడ పుట్టిన వాళ్ళకు మన రాష్ట్రం వాళ్ళకు తెలియలేదంటే అది మన తెలివి తక్కువతనం, మన చేతకానితనం. దానికి మనం సిగ్గుతో తలదించుకోవాలి. ఇది దీని విలువ తెలిసింది ఎవరికి? మన పవన్ కళ్యాణ్ అన్నకి. ధర్మం తెలిసిన నాయకుడు కాబట్టి, నీతి తెలిసిన నాయకుడు కాబట్టి, సనాతన ధర్మం దాని విలువ చెప్పింది కూడా మన పవన్ అన్నే, ఏ నాయకుడు చెప్పలేదు. అందుకని దయచేసి పవన్ అన్న చుట్టూ ఉండే వాళ్ళు కూడా పవన్ అన్న ఆలోచనని ఆశ్రయంలో పెట్టి మన రాష్ట్రానికి ఉపయోగపడేటట్టు చేయాలని నేను కోరుకుంటున్నా. జై జనసేన.